Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి 2 రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. మనకు కన్యారాశి యొక్క ఫలితాలు చూస్తే ఈ యొక్క మాసంలో మార్గశిర మాసము డిసెంబర్ మాసంలో కన్యారాశి యొక్క స్థితి ముఖ్యంగా నక్షత్రాదులు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, అట్లాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యారాశికి చెందినవి. ఈ కన్యారాశిలో జన్మస్థాన కేతు సంచారము, అట్లాగే తృతీయ స్థానంలో రవిబుధ సంచారము, పంచమ స్థానంలో శుక్ర సంచారము, షష్టంలో శని సంచారము, సప్తమ స్థానం రాహు సంచారము, అట్లానే భాగ్యస్థితిలో గురువు సంచారం, అష్టమ వీక్షణ కుజుడు ఏకాదశంలో సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా కన్యారాశి వారి జన్మస్థ కేతు సంచారం వల్ల సజ్జన సాంగత్యము, దైవ కార్యక్రమాల సంబంధంగా పాల్గొనటము, అట్లానే ప్రతి విషయంలోనూ కూడా శ్రద్ధ పెట్టి ఆలోచన చేసి ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా కులంకషంగా పరిష్కారం అయ్యే మార్గంలో ఎలా వెళ్తే బాగుందన్న ఆలోచనలో ఉంటారు. అట్లానే రవి బుధులు ఏదైతే రవి తృతీయ స్థాన సంచారంలో కుటుంబంలో ఆరోగ్యము అని అద్భుతంగా గోచరిస్తుంది. అట్లానే కుటుంబంలో మిమ్మల్ని సహాయ సహకరించేవారు ఎక్కువగా ఉండటము, అట్లాగే మీ యొక్క మనస్సు అనేకమైనటువంటి విధాలుగా ఇబ్బందులు పడినా అన్నీ కూడా అనుకూలమయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే బుధుడు తృతీయ స్థాన సంచారం వల్ల కొంత జ్ఞాతుల వల్ల, బంధువుల వల్ల విపరీతమైన చర్యలకు, అంటే వాళ్ళు ప్రతి మాటని మీకు వ్యతిరేకంగా మాట్లాడటం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ వెనకాల మిమ్మల్ని మాట్లాడి ఏళన చేసే అవకాశం ఉంటుంది, ముందరేం మాట్లాడరు కానీ, కాబట్టి వాటి వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. శుక్రుడు పంచమస్థాన సంచారం వల్ల కొంతవరకు వీళ్ళకి స్త్రీ పురుషాదులకి ఏదైతే ఉన్నారో కన్యరాశి వారికి ఈ యొక్క శుక్ర సంచారం వల్ల మీరు చేసేటువంటి వ్యాపారంలో కానీ వ్యవహారాల్లో కానీ కొంత దక్షత అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే వ్యవహారాల్లో కొంతవరకు ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఏదైనా కానీ అనుకూలంగా ఉన్నారు అని చెప్పి అనుకుంటారు, అక్కడే మిమ్మల్ని వ్యతిరేకంగా చేసే అవకాశం ఉంటుంది ఎక్కడైతే పనిచేస్తున్నారో. కాబట్టి జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పడం సూచన. అట్లానే ఈ యొక్క శని షష్ఠ స్థాన సంచారం వల్ల శత్రు పరాజయాన్ని చూస్తారు. అట్లానే నూతనమైనటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుట్టే అవకాశం ఉంటుంది. రుణాలు ఏవైతే ఉన్నాయో తీసుకునే అవకాశం ఉంటుంది. రోగాదులన్నీ కూడా నశించిపోయి ఎటువంటి వ్యాధులు లేకుండా ఉంటారు. అట్లానే ఈ యొక్క రాహు సప్తమ స్థాన సంచారం వల్ల ఎదుటి మనిషి ఈ విపరీతమైనటువంటి మీరు చెప్పే మాట ఒకటి వినే మాట ఇంకొకటి ఉంటుంది. తద్వారా అది అపార్థాలకు లోనయ్యి మీరు ఏదో చిన్న మంచి మాట అన్నా చెడు మాటగా తీసుకోవటం, తద్వారా ఇబ్బందులు పడటం. అట్లాగే మీరు ఎదుటి మనిషి ఆలోచన ధోరణిని ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి ఊహించుకొని వేరే విపరీతమైనటువంటి చర్యగా లోను అవ్వటం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. గురువు వీరికి ఈ యొక్క 9వ స్థానం సంచారం వల్ల గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. తద్వారా ఇవన్నీ కూడా ప్రతికూలం ఉన్న గ్రహాలు కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అట్లానే ఈ యొక్క కుజుడు కూడా మీకు ఏకాదశ స్థాన సంచారం వల్ల కొంత భూములకు సంబంధించి ప్లాట్లు కానీ ఫ్లాట్లు కానీ భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాదులు కానీ అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది. కాబట్టి నూతనమైన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో కొంతవరకు ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఆచరించి ముందుకెళ్ళడం అనేది మంచిది. కొన్ని కష్టాలు ఎదురవుతుంటాయి, ఆ కష్టాలు ఎదిరించి ముందుకెళ్ళడం అనేది ఆలోచన ధోరణి ఉండడం మంచిది. ప్రతి విషయంలోనూ కష్టం అనేది సహజం. అలా వచ్చిందనుకోవడం కన్నా దాన్ని ఎలా మనం బయటపడతామని ఆలోచన చేయడం వల్ల కన్యా రాశి వారు మార్గశిర మాసంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా వీళ్ళకి కన్యా రాశి వారికి సప్తమ స్థాన రాహు, అట్లానే పంచమ స్థానంలో శుక్రుడు, అట్లాగే గురుడు వక్రవీక్షణ 8లో ఉన్న మొత్తం మీద ఈ రాహు కేతువులు సంబంధించిన ఆరాధన చేయటం వల్ల, అంటే సుబ్రహ్మణ్య స్వామి కానీ నాగరాజ్య లక్ష్మి కానీ అమ్మవారు ఆరాధన చేయటం వల్ల సర్పానికి కానీ అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలభైరవాష్టమి అనేది ఏదైతే ఉందో ఈ కాలభైరవాష్టమి రోజు శివుడి యొక్క కానీ ముల్లింగానికి కానీ లేదా కాలభైరవుడికి కానీ అర్చనాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల కాలం కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది కన్యారాశి వారికి. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే, ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులేని రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకు రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాటవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు, ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద, ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.